శ్రీమాత్రే నమః. ఈరోజు ఆణిముత్యాలలో లైవ్ శుక్రవారము, శ్రావణ శుక్రవారం ఇరవై ఐదవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు వెల్కమ్ టు లైవ్ అండి. ఇది యూట్యూబ్ వారికి విన్నవించుకుంటున్నాను, ఈరోజు లైవ్ ఎనిమిది గంటలకి అని. ఈరోజు శ్రావణ శుక్రవారం, అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. భగవంతుడికి కావలసింది ప్రేమపూర్వకమైన భక్తి మాత్రమే అన్న సంగతి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. భక్తి మనిషిలో కలిగినప్పుడు భగవంతుడు భక్తుని ఆర్తి వింటాడు, ఆదుకుంటాడు అనటంలో సందేహము లేదు. అంటే భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానమైనది ప్రేమపూర్వకమైన భక్తి మాత్రమే. అక్షరాల ఆణిముత్యాలను అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం భక్తి.